ఇక్కడ హెచ్చరిస్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును అనేటటువంటి మాట మనం అక్కడ చూస్తా ఉన్నాం. అందుకే గత వారం చూస్తూ వచ్చాం, ప్రభు అయిన యేసు రమ్ము అని మనం ప్రకటన గ్రంథంలో చూస్తూ వచ్చాం. ఆ తరువాత కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక చివరి వచనం, చివరి అధ్యాయములో చివరి వచనాల్లో కూడా మనం చూసాం మరణాత అనేటటువంటి మాట. అంటే ప్రభు వచ్చుచున్నాడు లేదా ప్రభు వచ్చి ఉన్నాడు అనేటటువంటి మాట మనం అక్కడ చూస్తూ వచ్చాం. కాబట్టి మేఘారూఢుడై వచ్చుచున్నటువంటి ఆయన ఎవరు అనేటటువంటిది గనక మనం చూస్తే ఇక్కడ గత వారం మనం చూస్తూ వచ్చాం. ఏమని అంటే నమ్మకమైన సాక్షియు అనేటటువంటి మాట మనం చూస్తూ వచ్చాం. ఈ నమ్మకమైనటువంటి సాక్షి కలిగి ఉండేటటువంటి లక్షణాలు ఏంటి అనేది మనం అక్కడ చూస్తూ, ఆ నమ్మకమైన సాక్షి అన్నటువంటి దగ్గర మరికొంత మనకి అర్థమవటానికి అక్కడ నమ్మకమైన సాక్షితో పాటుగా కూట సాక్షి అని కూడా వ్రాయబడినట్లుగా మనం చూస్తాం. ఈ కూట సాక్షి యొక్క లక్షణాలు కూడా మనం తెలుసుకుంటే ఆ నమ్మకమైన సాక్షి యొక్క లక్షణాలు మరింత మనకు విపులంగా అర్థమవటానికి ఆస్కారం ఉంటుంది. అందుకే సామెతల గ్రంథం 14వ అధ్యాయము 5వ వచనం గనక మనం చదివితే, గత వారం కూడా మనం చదువుకుంటూ వచ్చాం. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 5వ వచనం గనక మనం చదివితే అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటిది అంటే, నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు, కూట సాక్షికి అబద్ధములు ప్రియములు అనేది మనం చూస్తా ఉన్నాం. అంటే కూట సాక్షి లేదా అబద్ధ సాక్షి అనేది మనం చూస్తాం. అంటే ఈ కూట సాక్షికి ఏది ప్రియమైనది అంటే లేని దానిని ఉన్నట్లు చెప్పటం, అంటే అబద్ధము చెప్పటము అనేటటువంటిది కూట సాక్షికి ప్రియమైనట్లుగా మనం చూస్తాం. ఇదే సామెతల గ్రంథము 12వ అధ్యాయము 17వ వచనం గనక మనం చూస్తే, సామెతల గ్రంథము 12వ అధ్యాయము 17వ వచనం గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడిన మాట ఏంటిదంటే, సత్యవాద ప్రియుడు నీతిగల మాటలు చెప్పును పలుకును, కూట సాక్షి మోసపు మాటలు చెప్పును.
కాబట్టి మొదటిదిగా అతడు అబద్ధాలు అంటే అతని నోట నుండి వచ్చేవి అబద్ధాలు అనేది మనం చూస్తా ఉన్నాం. రెండవదిగా అతని నోట నుండి వచ్చేవన్నీ కూడా మోసపు మాటలు అనేది మనం చూస్తాం. అంటే అతని నైజమే మోసగించటము అనేటటువంటిది మనం చూస్తాం. కాబట్టి సాతాను యొక్క మొట్టమొదటి నైజం ఏంటిది అంటే అతడు అబద్ధికుడు, అతడు మోసగాడు. ఆ రీతిగానే వాడు ఆదాము అవ్వని మోసగించినట్లుగా మనం చూస్తాం. ఇది నిజమా అని ప్రశ్న వేసి ఆ యొక్క అవ్వని మోసగించడం ద్వారా వారు ఆ రీతిగా పతనమైపోవటానికి వాడు కారకుడైనట్లుగా మనం చూస్తాం. ఈనాడు కూడా మన మధ్య అనేకులు ఆ రీతిగా ఉంటా ఉన్నారు. కనుకనే ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, అట్టి వారి విషయమై మనం జాగ్రత్త కలిగి ఉండాలనేది దేవుని యొక్క ఆశ. అదే సమయంలో నీవు నేను కూడా అట్టి వాటికి విముఖులమై సత్య సాక్షులంగా ఉండాలనేది దేవుని యొక్క ఆశగా మనం చూస్తా ఉన్నాం. తర్వాత మూడోదిగా చూస్తే సామెతల గ్రంథం 6వ అధ్యాయము 19వ వచనాన్ని కనుక మనం చూస్తే, సామెతల గ్రంథము 6వ అధ్యాయము 19వ వచనం గనక మనం చూస్తే, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు అన్నదమ్ములలో జగడములు పుట్టించువారు అనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి అన్నదమ్ములలో జగడములు పుట్టించేటటువంటి వారు వీరు అనేది మనం చూస్తాం. వారు 16వ వచనం గనక మనం చూస్తే యెహోవాకు అసహ్యమైనటువంటి వారు అనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈనాడు దేవుని యొక్క బిడ్డలంగా మనం దేవుని సంఘాల్లో కానీ కుటుంబాల్లో కానీ మనం గమనిస్తా ఉన్నది ఏంటంటే, ఈ రీతిగా అబద్ధాలు చెప్పి మోసపు మాటలు చెప్పి సంఘాల్లో జగడాలు, కుటుంబాల్లో జగడాలు కల్పించేటటువంటి వారుగా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఇదే సామెతల గ్రంథం 25వ అధ్యాయం 18వ వచనాన్ని గనక మనం గమనిస్తే, 25వ అధ్యాయము 18వ వచనం గనక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, మనం తన పొరుగువాని మీద కూట సాక్ష్యము పలుకువాడు సమ్మెటను ఖడ్గమును వాడిగల అంబును పోలినటువంటి వాడు అనేది మనం చూస్తా ఉన్నాం. కాబట్టి కూట సాక్షి ఎలాంటి వాడు అంటే సమ్మెటను ఖడ్గమును వాడిగల అంబును పోలినటువంటి వాడు. అంటే ఖడ్గము, సమ్మెట ఇవన్నీ దేనికి ఉపయోగిస్తాయంటే ఎదుటి వ్యక్తిని హతమార్చేదాని కొరకై, ఆత్మీయంగా మా యొక్క విశ్వాసుల్ని మరి ఆత్మీయంగా చంపేదాని కొరకై ఈ యొక్క కూట సాక్షి ప్రయత్నిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, మనం ఇటువంటి వారి విషయమై జాగ్రత్త కలిగి ఉండాలనేది దేవుని యొక్క ఆశ. ఐదవదిగా మనం గమనిస్తే సామెతల గ్రంథం 21వ అధ్యాయము 28వ వచనాన్ని కనుక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, కూట సాక్షి నశించును, విని మాట్లాడువాడు సత్యము పలుకును. కాబట్టి పైన 27వ వచనం చదువుతా ఉన్నాం. భక్తిహీనులు అర్పించు బలులు హేయములు, దురాలోచనతో అర్పించిన యెడల అవి మరి హేయములు అనేటటువంటిది మనం అక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టి కూట సాక్షికి చివరికి కలిగేటటువంటి ఫలితం ఏంటిది అంటే నాశనము అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. వాడు అబద్ధమాడతాడు, వాడు మోసగిస్తాడు, వాడు జగడం కల్పిస్తాడు, వాడు ఇంకా ఏం చేస్తాడు? చంపటానికి సైతం, అవసరమైతే చంపటానికి సైతం వాడు ప్రయత్నిస్తాడు. అయితే వాడికి అంతిమంగా కలిగేటటువంటి ఫలితం ఏంటిదంటే వాడికి నిత్య నాశనము అనేటటువంటిది మనం గమనిస్తా ఉన్నాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన